Hi everyone, welcome back to our channel manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇందులో ఒక సామెత ఉంటుంది కదండి, ఆనమైన అద్దం చూసుకుంటే అద్దం పగిలిందని చెప్పేసి, అలా ఉన్నదన్నమాట ఈరోజు నా పరిస్థితి అయితేని. అదేంటి అన్నది చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఇంకొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి ఇదివరకు నేను వాకింగ్ చేసే ఏరియా అనమాట. ఇప్పుడైతే దాన్ని రోడ్డు కింద అయితే వేసేసారు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? ఇది సండే వీడియో అనమాట. సో మార్నింగే బయటకి అయితే వెళ్తున్నాము. సండే కాబట్టి ఇంక మార్నింగ్ లేవడం లేట్గా లేస్తాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే నాన్ వెజ్కి అయితే వెళ్తున్నారనమాట. ఇంకా మేము కూడా వెళ్ళి ఇంకా అలాగే వస్తూ వస్తూ బ్రేక్ఫాస్ట్ కూడా తెచ్చుకుందామని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మేము బోటి తీసుకోవడానికి అయితే వెళ్తున్నామండి. ఎప్పటి నుంచో బోటి తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నాను కానీ తీసుకుంటలేదు అనమాట. సో ఈ రోజు ఎలాగైనా సరే బోటి తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము. ఇంక ఇక్కడ ఇది అంతా ఒక ఒక ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుందేమోనండి నాన్ వెజ్ తీసుకోవడానికి. సో అక్కడ దాకా వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఇక నాన్ వెజ్ దొరకడమే చాలా కష్టం అనమాట. సో పెడితే ఒక దుక్కునే పెడతారు. ఇంక అందుకే ఇంత దూరం అయితే వచ్చాము. ఇక్కడ వరుసగా అన్నీ ఉంటాయండి. ఒక షాప్లో ఫిష్ ఉంటుంది, ఒక షాప్లో మటన్, చికెను అలా ఉంటుంది అనమాట. మొత్తం వరుసగానే ఉంటాయి ఇక్కడ అన్నీని. సో ఇంకా అక్కడైతే మేము బోటి అయితే అడిగాము. ఇంకా అడిగిన వెంటనే ఉన్నదన్నారు. ఇంకా చిన్నది అందులో అన్నట్లు చిన్నది ఏది ఉందో చూసి ఇంకా అది వేయించుకున్నాము. అలాగే పిల్లల కోసం అని చెప్పేసి మటన్ కీమా కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడైతే ఇంక సమోసాలు అయితే వేస్తున్నారండి. ఇంక సమోసాలు అయితే తీసుకుని ఇంక ఇంటికైతే వెళ్తున్నాము. అసలు క్లైమేట్ అయితే వర్షం వచ్చేసిలా అయితే అయిందండి. అసలు ఇక్కడ వర్షాలు మేము వచ్చిన కాడ నుంచి కురుస్తానే ఉన్నాయన్నమాట వర్షం అయితేని. ఇప్పుడు సడన్గా ఎండ ఉన్నది, ఇంకా అప్పటికప్పుడే వాతావరణం అయితే మారిపోయింది అనమాట. రీసెంట్గా పెట్రోల్ బంక్ అయితే ఓపెన్ చేశారండి. రెండు ఓపెన్ చేశారనమాట. ఒకటి ఎందుకు క్లోజ్ చేశారు. ఇది హెచ్పి అనమాట. పెట్రోల్ కొట్టించుకోవాలంటే ఎక్కడికో హైవేకి అయితే వెళ్ళాలి. ఇప్పుడు దగ్గరలోనే ఉన్నదనమాట మాకు. ఇంక తర్వాత అయితే ఇంకోండి గుజరాత్లో బ్రేక్ఫాస్ట్ అయితే మనకులా అయితే ఉండవు కదండి, ఇంక ఇలా అయితే దొరుకుతాయి అనమాట. ఇంక ఇవైతే తెచ్చుకున్నాము.
హాయ్ అండి. సో ఇప్పుడైతే బోటి అయితే తీసుకుని వచ్చాము. సో బోటితో పాటు గోంగూర కూడా తెచ్చామండి. లక్కీగా ఒక్కటే కట్ట ఉన్నదన్నమాట అక్కడ. సో గోంగూరతో పాటు I mean గోంగూర అయితే తీసుకుని వచ్చాము. ఇప్పుడైతే బోటి అయితే క్లీన్ చేయాలండి. నేనైతే ఎప్పుడు చేయలేదన్నమాట క్లీనింగ్, చూసాను కానీ చేయలేదు. సో ఇప్పుడు చూద్దాము ఎలా చేస్తానో ఏంటన్నది. అయితే మేము బోటి తీసుకున్నాము, అలాగే కీమా కూడా తీసుకున్నాము. అంటే మేము బోటి తీసుకున్నాము, అలాగే కీమా కూడా తీసుకున్నాము.
మటన్ కీమా కూడా తీసుకున్నామండి, అలాగే బోటి తీసుకున్నాను అనమాట. సో చూద్దాము ఎలా ఉన్నదో. అక్కడైతే తీసుకున్నాం కానీ అంతేం చూడలేదు.
ఈ బోటితో నాకు వచ్చిన తిప్పలైతే అంతా ఇంత కాదండి, దాని స్మెల్ ఉన్నది బీభత్సంగా వచ్చిందనమాట నాకైతేని. అసలానండి నాకు ఈ బోటి నేను ఎప్పుడూ చేయలేదు, వండలేదు. కాకపోతే ఎందుకో తినాలనిపించింది అనమాట చాలా రోజులు బట్టి. సరేలే తెచ్చుకుందాము ఇంక ట్రై చేద్దామని చెప్పేసి నేను తెచ్చాను బోటి అయితేని. అయితే ఈ బోటి ఇంకోటి ఇలా లాగుతుంటే పైతోలు బాగానే వచ్చేసింది అనమాట. నేను ఏం చేశాను, ఇలా లాక్కుండానే మళ్ళీ వేడినీటిలో అయితే ఉడికించాను. ఆ ఉడికించిన పాపానికి ఏమైందన్న చూపిస్తాను చూడండి. ఇంకోటి కింద ఏదో మొత్తం అంతా మేత కింద అయితే ఉన్నదండి. అదంతా చాలా అంటే చాలా స్మెల్ వచ్చేసింది అనమాట. ఎంత స్మెల్ అంటే మామూలుగా లేదు ఆ స్మెల్ అంతాని. అది క్లీన్ చేయాలేమో, అది క్లీన్ చేయకుండా ఇచ్చేసాడు అనమాట. ఇంకా అది నేను ఎప్పుడూ చూడక తేక నాకు కొంచెం చాలా ఇదిగా అనిపించింది. ఫస్ట్ అయితే ఆ పొట్టలో ఉన్నది అదంతా తీసి క్లీన్ చేసానండి. క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ హాట్ వాటర్ అయితే పెట్టాను అనమాట స్టవ్ మీద. ఇక్కడ నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే ఆ వా అది పొట్టని వేడినీటిలో పెట్టడం అనమాట. సో వేడినీటిలో అంటే మా అత్తగారు గట్టే చేసినప్పుడు వేడినీటిలో పెట్టి ఆ పొట్ట మీద ఉన్నది పై తోలంతా తీసేవారు. అలాగే నేను తీద్దామని చెప్పేసి పెట్టాను. కాకపోతే ఏంటంటే అది ఉడికించక ముందే తోలన్నది వచ్చేసింది అనమాట. సో అలా తీసేవలసింది. కాకపోతే ఆ ఉడికించిన వల్ల తోలు తీయడానికి అయితే చాలా కష్టం అయిపోయింది అనమాట. సో అదైతే పొట్ట అయితే స్టవ్ మీద అయితే పెట్టేశానండి హాట్ వాటర్లో వేసి. ఇంక ఇక్కడైతే పేగులు అయితే క్లీన్ చేస్తున్నాను. ఒక ఇనుపులు అయితే తీసుకుని ఆ పేగునంతా తిరిగేస్తున్నాను అనమాట. సో ఇలా తిరిగేస్తే ఏంటంటే ఆ పేగుల్లో ఉన్నదంతా వచ్చేస్తుంది కదా. సో పేగులు అయితే బాగానే ఈజీగా క్లీన్ అయిపోయినాయండి. కాకపోతే ఆ పొట్టే బాగా ఇసికించేసింది అనమాట. చాలామంది అంటే నేను ఆ క్లీన్ చేయడం వీడియో అయితే చూశాను. చూసినప్పుడు ఏంటంటే చాలామంది పేగుల్లో వాటర్ పెట్టేసి దాంతో లాగుతున్నారు. అలా ఏం క్లీన్ అవుతుంది అనిపించింది నాకైతేనే. చూడండి ఎంత వచ్చిందో ఆ పేగుల్లో నుంచి. ఒక ఇనుపలు తీసుకుని ఒక చివర పేగు చివర ఇలా పట్టుకుని మనకి ఇలా అన్నామనుకోండి, ఉల్టా చేసామనుకోండి, అందులో ఉన్న చెత్త అంతా వచ్చేస్తుంది అనమాట. సో అలాగే మొత్తం అన్నీ క్లీన్ చేశానండి. నాకు ఇది క్లీన్ చేయడానికి చాలా టైం అయితే పట్టేసింది అనమాట. చూడండి ఎలా వస్తుందో, నాకు అది ఎంత క్లీన్ చేసి చూసినప్పటికీ నాకు చాలా చిరాకు అయితే వచ్చేసింది అనమాట. సో ఇంక మనకి బట్టలు అయితే ఎలా జాడిస్తామో సేమ్ అలాగే ఇట్లనైతే శుభ్రంగా జాడించానండి పట్టుకుని. ఒక్కొక్కటి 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 ఇంక జాడిస్తూ ఉన్నాను అనమాట. అంటే అది ఎక్కడ ఏమున్నా సరే చాలా చిరాగ్గా అయిపోద్ది కదండి కూర అంత అదే కర్రీ అంతా అని. సో దానికోసం అని చెప్పేసి ఇంక ఇంకోండి మనకి బ్రష్ ఎట్టి ఎలా రుద్దుతామో అలాగే దీన్ని పట్టుకొని చేతితో అయితే రుద్దుతా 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 అంతా క్లీన్ చేశాను అనమాట. పేగులు మాత్రం చాలా నీట్గా చేశానండి. ఫస్ట్ టైం చేసినా సరే చాలా నీట్గా చేశాను అనమాట. కాకపోతే నాకు అంతా వచ్చింది ఈ పొట్టతోటేనమాట.
సో ఇప్పుడైతే మొత్తం ఒకసారి ఒక్కొక్క పేగు పట్టుకుని క్లీన్ చేశాను కదా, తర్వాత ఇంక అన్నీ కలిపి ఒకసారి ఈ విధంగా కడుగుతున్నాను. ఇది ఎంత కడిగినా సరే నుగరు నుగరు కింద అయితే వస్తుందండి. సో ఇంకా అలాగే రెండు మూడు సార్లు అయితే కడిగేశాను. ఇంకోండి పొట్ట చూడండి మొత్తం అంతా ఎలా టైట్గా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేయాలరా బాబు అని అనుకున్నాను అనమాట. ఇది అప్పుడే అనిపించింది నాకు, ఆనవాయిలేడు అద్దం చూసుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి, ఎప్పుడు చేయలేని పని ఇంక ఇలా చేస్తే ఇలాగే ఉంటుంది అనిపించింది నాకైతేని. ఇది మొత్తం బిగిసిపోయింది అనమాట, అసలు ఎక్కడ తోలన్నదే రావట్లేదు. సో ఆ చాకుతో లాగుతున్నాను, ఎంతలానే రావట్లేదు. అక్కడికి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పీకాను, అలా కూడా రాలేదు. పైన ఒక లేయర్ కింద అయితే వస్తుందండి. ఆ లేయర్ కింద తీస్తుంటే ఏంటంటే మొత్తం అందరూ ఉన్న కన్నంతా పోతుందనమాట. సో పైన పొర పొర కింద అయితే వచ్చేయాలి, అలా రాకుండా ఒక లేయర్ కింద అయితే వచ్చేస్తుంది. ఇంకెలాగోలాగా ఇంకా అలాగా ఇంకా పీకి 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 లాగి లాగి చేశాను. ఇంక ఇలా అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా కత్తిపీటతో చేద్దామని చెప్పేసి ఇంక కత్తిపీట కూడా తెచ్చుకున్నానండి. ఇంక కత్తిపీటతో కూడా చాలా సోపు లాగాను కానీ ఇంకా నా వల్ల కాలేదనమాట. సో ఇంకా అక్కడక్కడ అక్కడక్కడ కొంచెం కొంచెం అయితే ఉండిపోయింది. సరేలే ఇంకున్నా ఏం చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలాగా కట్ చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఇలా లాగుతుంటే ఆ పైన ఆ లేయర్ అంతా వచ్చేస్తుంది, కానీ కింద ఏముంటుంది, పీస్ పీస్ కింద అయితే ఉంటుందన్నమాట. ఇంకా అండ ఏమి ఉండట్లేదు అందులోని. ఇంకా అలా అని తర్వాత కత్తిపీట వేసి చేశాను కానీ ఇంకా అది అవ్వలేదనమాట. ఇంకా అలాగే కోసేసాను. ఇంకా ఇంకా కత్తిపీటతో కూర్చుని ఇక్కడైతే నా కాల్ అయితేనండి అసలు లెగుతుంటే పడిపోతున్నాను అనమాట. అలా ఇంకా నా నా బాడీ నా కంట్రోల్లో లేదు, ఇంకా లెగుస్తుంటే అటు అటు పడిపోతున్నాను ఇటు పడిపోతున్నాను అనమాట. అంతలా కాల్ అయితే తిమ్మిరెక్కేసింది నాకైతేని. ఇంకా ఎలాగైతేనో బోటి అయితే క్లీన్ చేశానండి. కాకపోతే బోటి క్లీన్ చేసినప్పటికీ ఇంకా టైం అయితే అప్పటికే ట్వెల్వ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడైతే వండట్లేదు, ఇంకా ఈవినింగ్ వండుదాంలే అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను క్లీన్ చేసి. బోటి రోజు నాకు సండే అయినా సరే ఎంత పని చెప్పిందండి నాకు, మామూలు పని కాదన్నమాట. ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుందండి, ఎంతలా స్మెల్ వచ్చిందంటే బీభత్సంగా స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇందాక ఓపెన్ చేసినప్పుడు ఈ కౌంటర్ టాప్ మీద అయితే పెట్టి ఓపెన్ చేశాను కదండి. ఇంకా కౌంటర్ టాప్ ఇంకా స్టవ్ మొత్తం అంతా ఫస్ట్ అయితే సబ్బెట్టి అయితే శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ స్మెల్ పోవాలంటే మొత్తం అంతా శుభ్రంగా కడగాలి. ఇంకా అందుకే శుభ్రంగా ముందైతే మొత్తం అంతా ఈ విధంగా కడిగేసి ఫస్ట్ అయితే ఇల్లంతా రూమ్ స్ప్రే అయితే కొట్టేశాను. ఇల్లంతా ఎంత స్మెల్ వస్తుందో, మామూలుగా కర్రీ ఉన్నప్పుడు తిన్నాను కానీ మా ఇది ఇంత స్మెల్ వస్తుంది, ఇంత పని ఉంటుందని అని నేను ఎప్పుడు అనుకోలేదనమాట. సో అందుకే మా హస్బెండ్ ఎప్పటి నుంచి అడుగుతున్నాను బోటి తీసుకురా బోటి తీసుకురా అని చెప్పేసి ఇంక ఈ రోజైతే తీసుకుని వచ్చాము. ఆ తీసుకుని వచ్చినందుకు నాకు ఈ బోటి ఎంత పని చెప్పిందంటే నాకు పొద్దున్నుంచి సాయంత్రం దాకా దీంతోటే సరిపోయిందనమాట. అంత పని కింద అయితే వచ్చింది నాకు.
సో ఇంకా బోటి అయితే చేసేసాను కదండి. ఇంక దాన్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను, ఎందుకంటే ఇప్పుడు వండడానికి చాలా టైం పడుతుంది. ఇంక ఈవినింగ్ ఫోర్కి ఎప్పుడో స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి ఇప్పుడైతే అప్పటికే టైం చాలా అయిపోయిందనమాట. ఇంక అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా కోడిగుడ్డు ఉక్కురు అయితే వేస్తున్నానండి. ఇంకా ఆనియన్స్ అయితే స్టవ్ మీద అయితే వేసాను. ఇంకా అది ఫ్రై అవుతూ ఉన్నాయి. లోపలైతే గోంగూర వలుద్దామని చెప్పేసి ఇంక కూర్చొని గోంగూర అయితే ఒలుస్తూ ఉన్నాను. ఇంకో ఇంకో పక్కన వచ్చేసి రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా రైస్ ఇంకా అవి రెండు ఫ్రై అవుతూ ఉన్నాయి, అంటే అన్నం ఉడుకుతూ ఉన్నది. ఇంక గోంగూర కట్ చేస్తామనుకోండి, ఇంక దీన్ని ఉడికించుకొని పక్కన పెట్టుకుంటే మనకి సాయంత్రం వండుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. సో అది ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో టమాటోస్ అయితే వేసాను. టమాటోస్ అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు ఎగ్స్ అయితే వేస్తాను. ఎగ్స్ వేసుకున్న తర్వాత నేను వెంటనే మిక్స్ చేయను అనమాట. ఆ పక్కన ఉన్న ఆనియన్స్ అన్నీ తీసి అలా ఎగ్ మీద అయితే వేసి మూత క్లోజ్ చేస్తాను. ఆ మూత క్లోజ్ చేసినప్పుడు ఏంటంటే ఆవిరికి బాగా కుక్ అయిపోద్ది అనమాట. అప్పుడు మనకి ఎగ్ చిన్న చిన్న ముక్కల కింద అయిపోకుండా కొంచెం పెద్ద ముక్కల కింద అయితే ఉంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అలాగా. సో ఇంకొన్ని ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక్కోసారి ఇందులో వాటర్ వేస్తాను, ఒక్కోసారి వాటర్ కూడా వేయను అనమాట. వాటర్ వేస్తే ఏంటంటే కొంచెం గ్రేవీలా ఉంటుంది, వాటర్ వేయకపోతే ఏంటంటే ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. ఇంక రైస్ కూడా ఉడికిపోయింది అనమాట. ఇంక దాన్ని కూడా వాష్ చేశాను. ఇంక తర్వాత అయితే విరాజ్ బట్టలు అయితే నానబెట్టాను అనమాట. మార్నింగ్ హాట్ వాటర్లో పెట్టాను. ఇంకా అట్లనైతే బ్రష్ పెట్టి కొట్టి కొట్టి కొట్టిన తర్వాత ఇంకా గుంజుతున్నాను. ఈ కలర్ మూలనే ఇంక వాడైతే మాపేస్తున్నాడండి, ఏదో ఒకటి అంటుకుపోతుంది అనమాట డ్రెస్కి. ఇంక అందుకే ఇలా ఉతకవలసి వస్తుంది. ఇదేమో గేమ్స్ రోజు వేసుకునే డ్రెస్ అనమాట. ఇదేమో ప్యూర్ వైట్ ఉంటుంది, దీనికి కూడా మట్టి అంటుకుపోతూ ఉంటుంది అనమాట. ఇట్లా బ్రష్ పెట్టి గుంజేశాను. ఇంకా లంచ్ అయితే చేయలేదండి. ఇంక మా హస్బెండ్ కూడా వస్తానన్నారనమాట. ఈ లోపల కొన్ని పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకొన్ని బట్టలు అయితే గుంజేశాను కదా, ఇటు కంఫర్ట్ వాటర్లో పెడుతున్నాను, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి ఇక్కడ, అవి మళ్ళీ స్మెల్ వస్తాయని చెప్పేసి ఇంక కంఫర్ట్ వాటర్లో పెట్టేసిన తర్వాత ఇంక ఇల్లంతా ఇంకా స్మెల్ అయితే పోలేదండి. ఇంక ఇలా కాదు స్మెల్ పోవాలంటే ఇంక మాప్ పెట్టాలని చెప్పేసి ఇంక ఇల్లంతా మాప్ పెడదామని చెప్పేసి ఇంక ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. గోంగూర కూడా ఆల్రెడీ వలిచేసి పెట్టేశానండి. ఇంకా ఆ కాడలతో అయితే విన్ను అయితే ఆడుకుంటుందన్నమాట. విన్ను ఆడుకునే ఆట అయితే చూపిస్తాను, ఎలా పెడుతుంది ఏంటన్నది ప్రతిదీ చూపిస్తాను. ఇంకా ఫస్ట్ అయితే ఇల్లంతా శుభ్రంగా తుడిచేసుకుంటున్నాను. ఇది తుడుచుకున్న తర్వాత ఇంకా మాప్ అయితే పెడుతున్నానండి. సో ఇది ఈరోజు నాకు అసలు ఇలాంటి మాప్ పెట్టి పని కానీ ఇలా ఏం పెట్టుకోను అనమాట. ఎందుకంటే పిల్లలు ఇంటికాడ ఉంటారు, తొక్కేస్తూ ఉంటారు కాబట్టి ఫ్రైడే సాటర్డే అయితే రెండు రోజులు మాప్ అయితే పెడతాను అనమాట, పూజ చేసుకుంటాను కాబట్టి. అలాంటిది ఇంక ఈ రోజు అయితే మొత్తం అంతా ఇల్లంతా మాప్ పెట్టవలసి వచ్చిందనమాట ఈ పోటీ వల్ల.
సో ఇంక ఇల్లంతా మాప్ పెట్టేశాను. ఇంక తర్వాత అయితే ఈ బట్టలు కంఫర్ట్ వాటర్లో నానబెట్టాను కదండి, ఇంకా బట్టలు కూడా ఆరేసేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే మండే కాబట్టి ఇంక స్కూల్కి వెళ్తారు కదా, ఇంక అందు గురించి అని ఇంకా త్వర త్వరగా ఆరేసేసామనుకోండి సాయంత్రం దాకా ఆరుతాయి. సాయంత్రం లాన్ తెచ్చేసి ఫ్యాన్ కింద అయితే ఆరేస్తాను, అప్పుడు బాగా ఆరిపోతూ ఉంటాయి. ఇంక ఇలాగా మొత్తం అన్ని బట్టలన్నీ ఆరేసేసాను అనమాట. నా డ్రెస్ అయితే మామూలు స్మెల్ రావట్లేదండి, ఇంక ఇల్లంతా నీట్గా అయిపోయింది. ఇంక ఎటు వచ్చి నా దగ్గరే స్మెల్ వస్తుందనమాట. ఇంక నేను కూడా స్నానం చేసేద్దామని చెప్పేసి ఇంక ఈ బట్టలు ఆరేసేసిన తర్వాత ఇంక వెళ్ళి స్నానం చేసి వచ్చేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు, వస్తానన్నారు. ఇంక దానికోసం అని చెప్పేసి ఇక్కడ లంచ్ చేయకుండా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ బట్టలు మడత పెట్టేస్తున్నాను అనమాట. సో ముందు ఆరేసిన బట్టలు అయితే ఉన్నాయి, ఇంకా అవైతే ఆ మడత పెడుతున్నాను. కొన్ని కొన్ని ఆరినాయి, కొన్ని కొన్ని ఆరలేదనమాట. సో ఇంకా మడత పెట్టేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇంక మేము అందరం కలిపి లంచ్ అయితే చేసాము. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇంకా గోంగూర అయితే ఉన్నది కదండి. సో ఫస్ట్ అయితే దాన్ని ఉడికించుకుని పెట్టుకుందాము, తర్వాత కర్రీ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే గోంగూర ఉడకేయడానికి అయితే కుక్కర్ అయితే తీసుకున్నాను. ఈ కుక్కర్లో కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక మనకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలన్నమాట. సో పచ్చిమిర్చి వేసుకున్నాను, దాంతోపాటు ఒక హాఫ్ ఆనియన్ అయితే వేసుకుని కొంచెం పసుపు అయితే వేసుకున్నాను అనమాట. గోంగూరతో ఏ కర్రీ చేసుకున్నా సరే ఇది ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అందుకే ఇలా అయితే చేసుకున్నాను. మనం ఇది స్టోర్ చేసుకోవచ్చు కూడా, పేస్ట్ చేసుకుని మనకు ఏదైనా ఒక బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి అలా నిల్వ ఉంటుంది అనమాట. ఒక వన్ మంత్ అయితే ఉంటుంది. అదైతే కుక్కర్లో అయితే పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నాది కెమెరా స్టాండ్ది హోల్డర్ అయితే ఇరిగిపోయిందని చెప్పేసి అన్నాను కదండి. సో దానికి ఒకటి ఆర్డర్ చేశాను అనమాట. ఇది ఇంకొక టైపు. నేను నా దగ్గర యూస్ చేసేది ఏంటంటే పైన స్ప్రింగ్లా అయితే వస్తుంది అనమాట. దాన్ని ఫోన్ పెట్టినప్పుడు ఇలా పైకి అంటే పైకి వస్తుంది. దీనికి ఏంటంటే పైన ఒక చక్రం కింద అయితే ఇచ్చారండి. ఆ చక్రం మనం ఇలాగా లూజ్ చేసుకుంటే మనకి పైకి వెళ్తుంది అనమాట. ఇంకొంచెం చూడండి, లూజ్ చేస్తూ ఉంటే పైకి అయితే వెళ్తుంది. మళ్ళీ ఫోన్ పెట్టి తిప్పామనుకోండి మనకి అలా ఫిక్స్ అయిపోద్ది అనమాట. నాకు దీనికన్నా స్ప్రింగ్ ఇది ఉన్నది చూడండి, స్ప్రింగ్ ఇది అయితే బాగా అనిపిస్తుంది అనమాట. ఇదైతే ఫోన్ పెట్టి ఇంకొంచెం ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. కాకపోతే ఇదే బెటర్ అనిపించింది, అది ఊరికి ఊరికి ఇరిగిపోతూ ఉన్నదనమాట స్ప్రింగ్ ఇది అయితేని. ఇక్కడ మా అమ్మాయి ఆడుకునే సామాన్లు అయితే చూడండి.
ఓయ్ ఇక్కడ పైకి ఎక్కడ చూస్తున్నావు? పైన ఎవరున్నారని?
నీ వాయిస్ పైన వినిపించింది.
పైనుంచి వినిపించిందా? ఏం చేస్తున్నావు?
ఆకుంటున్నా, స్నానం చేస్తుంది టబ్లో కూర్చుని.
టబ్లో కూర్చొని స్నానం చేస్తుందా? చాలానే ఉంది. ఏదా పక్కన చూపించు సార్. ఆ పక్కన అయ్యో పడిపోతున్నాను. ఏంటిది?
ఇది బొమ్మల రూము.
పిల్లల రూమా?
బొమ్మలు ఆడుకుంటున్నాడు.
ఓకే బాగుంది, ఆడుకో అయితే నేను వంట చేసుకుంటాను. ఓకే
మోమోస్ కావాలి. మోమోస్
మోమోస్ కావాలా? ఏ అప్పుడు ఎందుకు గుర్తొచ్చింది? పొద్దుట జిలేబీ కొనమన్నావు, తిన్నావు ఇప్పటికి? అది నోట్లో పెట్టలేదు కానీ మళ్ళీ జిలేబీ మోమోస్ కావాలంట.
నాకు కావాలి.
ముందై తినెళ్ళి మానే.
మా అమ్మాయికి మోమోస్ అయితే కావాలంటండి. కాకపోతే మార్నింగ్ జిలేబీ కొన్నాను, ఆ జిలేబీ అస్సలు తినలేదు, కొను కొనని తినేసింది అనమాట అక్కడ పట్టుకొని. ఇంకా అలాగని తీసుకున్నాను, అసలు తినే తినలేదు. మా అమ్మాయి చూడండి ఏమైనా సరే చాలా నీట్గా సర్దుకుంటుంది అనమాట. చాలా ఓపికతో ఉంటుందండి, ఓపికతో కూర్చుని అన్నీ ఒబ్బడింగా లైన్గా సర్దుకుంటూ ఉంటుంది. అలా అన్నీ వెళ్ళి ఒకేసారి మొత్తం అన్నీ గింటేస్తాడనమాట. సో ఆడికేమో ఓపిక ఉండదు, దీనికేమో అన్నీ ఓపికతో సర్దుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అయితే ఆడుకుంటూ ఉన్నదనమాట. నాతో పని ఏమి ఉండదండి, ఇచ్చగా ఆడుకుంటూ ఉంటుంది అనమాట. ఇంక విరాజ్కి టీవీ ఉంటే చాలు, విన్నుకి అయ్యి ఉంటే చాలు అనమాట. ఇంకా అలా ఉంటారు ఇద్దరుని. ఇంక తర్వాత అయితే గోంగూర అంతా ఉడికిపోయింది కదండి. ఉడికిపోయిన తర్వాత ఇంక దాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ కింద అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే మళ్ళీ కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి అయితే వేసుకుని ఫ్రై చేసుకున్నాను. అది ఫ్రై అయిన తర్వాత అందులో one spoon ginger garlic paste, ఇంకా నేను నూరిన మసాలా కూడా వన్ స్పూన్ అయితే వేసుకుని అదంతా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకున్నాను. పసుపు, ఉప్పు, కారం అంతానే మనకి నూనెలో మగ్గిన తర్వాత నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న అంటే క్లీన్ చేసుకున్న బోటి కూడా వేసేసుకుంటున్నానండి. సో ఈ బోటి అంతా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఈ బోటిలో నుంచి కొంచెం వాటర్ అయితే వస్తాయి కదా, వాటర్ ఇంకిపోయేదాకా మూత అయితే పెట్టేసిన తర్వాత ఇందులో వాటర్ అయితే వేసుకున్నాను. సో వాటర్ వేసుకుని కుక్కర్ మూత క్లోజ్ చేసుకుని ఒక త్రీ విజిల్స్ అయితే వేసుకున్నాను అనమాట. అంటే త్రీ విజిల్స్ పెట్టుకుంటే మనకి అది బాగా ఉడికిపోతుంది అనమాట. సో అందుకే త్రీ విజిల్స్ అయితే పెట్టేశాను. ఇంక ఈ లోపల ఈవినింగ్ అయితే అయ్యింది కదా, ఇంకా మా హస్బెండ్ అయితే టీ పెట్టమన్నారనమాట. సో టీ కోసం అని చెప్పేసి ఇక్కడ ఇంకా పాల ప్యాకెట్ అయితే తెచ్చారు. కాకపోతే టీ కన్నా నేను కాఫీ పెడతానన్నాను, ఇంకా కాఫీ ప్యాకెట్లు కూడా తెమ్మన్నాను అనమాట. సో ఇంకా కాఫీ కూడా తీసుకుని వచ్చారు. అయితే ఇంకా అక్కడ పాలు అయితే పెట్టేశాను కదా, ఇంకా కాఫీ అయితే మా హస్బెండ్ అయితే కలపమన్నాను, ఇంకా ఆయన అయితే కలుపుతున్నారు. ఒక్కోసారి బాగా కలుపుతారు, ఒక్కోసారి ఏంటంటే అందరూ షుగర్ తక్కువ అవడమో ఏదో ఒకటి తక్కువ అవుతూ ఉంటుంది అనమాట. ఈసారి కూడా నాకు అంత అంటే కాఫీ పొడి తక్కువ అనిపించింది, అందుకే నేను మళ్ళీ అచ్చి పెట్టుకుని మళ్ళీ కాఫీ పొడి వేసుకున్నాను అనమాట. సో అలాగైతే <laughs> జరిగింది. ఇంకా మా హస్బెండ్ అయితే తాగుతూ ఉన్నారు. ఇక్కడ రెండు చుక్కలు తాగేసి నేను మళ్ళీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట కాఫీ అయితేని. ఇంకొన్ని కుక్కర్ అయితే ఒక త్రీ విజిల్స్ అయితే వచ్చేసినాయి. త్రీ విజిల్స్ తర్వాత అయితే ఇలా అయితే ఉన్నదనమాట. ఇప్పుడైతే గోంగూర అయితే పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇంకా పేస్ట్ని అయితే ఫస్ట్ సగం అయితే వేసానండి. సగం వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. మళ్ళీ గోంగూర బాగా పులుపు అయిపోతే బాగోదు కదా అని చెప్పేసి సగం అయితే వేసాను. ఇంక తర్వాత పులుపు అయితే సరిపోలేదనమాట. ఇంక మిగతాది కూడా వేసేసి ఇంకా మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ అయితే వేసేసుకుని ఇంకా వాటర్ కూడా ఇందులో వేసేసాను. ఎందుకంటే గోంగూర వేసిన వెంటనే మనకి తిక్కుగా అవుతుంది కదా, సో మళ్ళీ ఉడకాలని చెప్పేసి మళ్ళీని నేను కొంచెం వాటర్ అయితే వేసి కుక్కర్ క్లోజ్ చేస్తాను. మామూలుగా ఇలా ఉడికించుకోవచ్చు, కాకపోతే నేను కుక్కర్ క్లోజ్ చేసి ఒక టూ విజిల్స్ అయితే పెట్టేశాను అనమాట, త్వరగా అయిపోద్దని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే ఇంకో టూ విజిల్స్ తర్వాత అయితే ఇలా అయితే వచ్చిందనమాట. ఆయిల్ అంతా పైకి తేలి భలే కనిపిస్తుంది కదా. సో ఇలా అయితే చేశాను. ఆ తర్వాత దీనికి తాలింపు అయితే పెడుతున్నాను అనమాట. మా అత్తయ్య గారు అయితే తాలింపు పెట్టమన్నారు, తాలింపు పెడితే బాగుంటుందని చెప్పేసి అన్నారనమాట. తాలింపు గిన్నె తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇంకా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇంకా కర్రీలు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ మా అమ్మాయి చూడండి, మా అమ్మాయి పచ్చడి తెచ్చుకుంది అన్నాను కదండి. ఆ పచ్చడి చూడండి ఉత్తిది ఎలా తినేస్తుందో. నేను వద్దు వద్దు అని చెప్పినా సరే అలా ఉత్తిది అయితే తినేస్తూ ఉంటుంది అనమాట. ఇంకోండి తాలింపు అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా ఫ్రై అయిపోయిన తాలింపుని కర్రీలు అయితే వేసేసాను. అంతేనండి, బోటి గోంగూర కర్రీ అయితే రెడీ అనమాట. కానీ ఇంత చేసిన తర్వాత నేను తిన్నానా అంటే చూడండి మీరే. సో ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంక రెడీ అయిపోయిన తర్వాత ఇంక తిందామని చెప్పేసి ఇంక మేము అందరం పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత నాకు కర్రీ మా హస్బెండ్కి అయితే బాగా నచ్చింది, బాగున్నదని చెప్పాడు. కాకపోతే నాకేంటంటే నాకు ఆ స్మెల్ అన్నది పోలేదనమాట. నా మైండ్లో అలా ఫిక్స్ అయిపోయి ఉన్నదనమాట, స్మెల్ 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 అంటని. ఇంకా అలా ఫిక్స్ అయిపోయిన వలన ఇంక నేను తినలేకపోయానండి. అదంతా చేశాను కానీ నేను అస్సలు తినలేకపోయాను అనమాట. కర్రీ మాత్రం మా హస్బెండ్ అయితే చాలా బాగుందన్నారు, కానీ నాకు అస్సలు అంటే అస్సలు తినాలనిపించలేదనమాట. ఇంక అందుకే మళ్ళీ చివర ఇంత చేసుకుని నేను పచ్చడి వేసుకుని అయితే తింటున్నానండి. ఇలా ఉన్నదనమాట ఈరోజు పరిస్థితి అయితేనే. సో మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఎలా ప్రిపేర్ చేశారా లేదన్నది కామెంట్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో వస్తాను. Bye bye.